Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవి వచ్చేసరికి న్యూ మోడల్ సారీస్ అండి, చాలా బాగుంటాయి. మనకి గ్రే కాంబినేషన్ వస్తుంది మొత్తం సారీ మొత్తం. కింద వచ్చేసరికి చూడండి ఇలా maroon combination, grey and maroon కాంబినేషన్లో వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటుంది సారీ. ఇది వచ్చేసరికి ఉగాది ఆఫర్ ప్రైస్ జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. క్రష్ వస్తుంది సారీ మొత్తం. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, మనకి మెరూన్ కలర్లోనే వస్తుంది బ్లౌజ్. ఇది సెకండ్ కలర్, గ్రీన్కి గ్రే కాంబినేషన్, గ్రీన్కి గ్రే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. క్రష్ వస్తుంది మొత్తం సారీ ఆల్ ఓవర్ బ్లౌజ్తో సహా, విత్ టాజల్స్ కూడా ఉంటాయి. ఇది వైన్ కలర్, క్యాట్లాగ్ మనకి ఇలా వస్తుందండి. వైన్ కలర్ చాలా బాగుంటుంది, చాలా సింప్లీ సూపర్గా ఉంటుంది సారీ అయితే. క్రష్ వస్తుంది మనకి సారీ మొత్తం ఆల్ ఓవర్. ఇది ఉగాది ఆఫర్ ప్రైస్ అండి, జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఎవరికైనా నచ్చితే 7702193506కి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మీకు ఏ కలర్ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీయండి. ఇది వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కాంబినేషన్స్ అదిరిపోయాయండి, చాలా బాగుంది కాంబినేషన్స్ అయితే. ఓకేనా? ఇది బ్లూ కలర్, రాయల్ బ్లూ వస్తుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఎవరికైనా నచ్చితే 7702193506కి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much for watching. Please do subscribe, like and share. Thank you. Bye.